హాయ్ అండి అందరికీ. మీరు దసరా షాపింగ్ చేయాలి అని అనుకుంటున్నారా? అయితే చార్మినార్కి వెళ్ళండి. చాలా అంటే చాలా మనీ సేవ్ అవుతుందండి. మన గాజులు కానీ కమ్మలు కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. నేనైతే అక్కడనే తీసుకొచ్చిన మా పిల్లలకు కానీ నాకు కానీ. ఇప్పుడైతే ఇక్కడ టాప్స్ అవుపిస్తున్నాయి కదా, ఈ టాప్లు అయితే ఓన్లీ 250 అండి. చాలా బాగున్నాయి. మనం అడిగితే మామూలు 200కి అట్లా ఇస్తున్నారు, 200 180కి అట్లా ఇస్తున్నారు. ఇక్కడ ఈ కొట్టుల్లోనైతే అన్నీ 10 రూపీస్ నుండి 50 రూపీస్ వరకు ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇక్కడ కమ్మలు అవుపిస్తున్నాయి కదా, ఈ కమ్మలు అయితే ఓన్లీ 80 రూపాయలేనండి. చాలా బాగున్నాయి. ఇప్పుడు అదే మనం బయట షాప్లో తీసుకుంటేనైతే మనకి 80 రూపాయలకి ఏం రావండి. అది నిజమో కాదో మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇక్కడ గాజులు అవుపిస్తున్నాయి కదా, ఈ గాజులన్నీ ఓన్లీ 50 రూపీసేనంట అండి. చాలా బాగున్నాయి. మనం 50 రూపీస్ పెడితే మనకు బయట గాజులు అనేది ఇలాంటి సుధా రావండి. అంతనే కాదా మీరు చెప్పండి. మన తర్వాత ఇక్కడనైతే ఈ బండి మీద అయితే జడ పిన్నులు ఉంటాయి కదా, అవి అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఇవైతే 50కి 2 ఇస్తున్నారు. మనకు బయట 50కి ఒకటి సుధా వేయడం చాలా కష్టం. అది నిజమో కాదో మీకు అన్నీ తెలుస్తాయి. మళ్ళీ కమ్మలు ఉన్నాయి కదా, ఇవైతే 100 రూపాయలు అంట, జత 100 అన్నారు. చాలా బాగున్నాయి. ఇది డైలీ ఎప్పుడన్నా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ ఇట్లా ఉంటారు కదా, వాళ్ళు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చైన్ లోపిస్తున్నాయి కదా, రెడ్ కలర్ గ్రీన్ కలర్ పూసల దండలు లోపిస్తున్నాయి కదా, అవి అయితే 100 రూపాయలు ఉన్నాయి. మన తర్వాత 150 ఉన్నాయి, 200 ఉన్నాయి, 250 ఉన్నాయి అన్నట్టు. అట్లా ఆ బొమ్మను మన ఆ చైన్ని బట్టి రేటు ఉన్నాయి. ఇక చెప్పులు అయితే 200 నుండి 300 మధ్యలో అయితే ఉన్నాయండి. మళ్ళీ తర్వాత ఇట్లా వెళ్తుంటే ఇప్పుడు ఇక్కడనైతే ఆరాలు అవుపిస్తున్నాయి కదా, ఈ ఆరాలు అయితే మన 250 నుండి 300 అంతే ఉన్నాయండి. ఇక తక్కువనే, ఇక మనం అడుగుతా అంటే వాళ్ళు 250 300 వరకు ఇస్తారండి పక్కా. రేట్లు బాగానే చెప్తారు, మనం అడగాలి, మనం బేరం చేయాలన్నట్టు. మళ్ళీ తర్వాత ఇక్కడనైతే గాజులు అవుపిస్తున్నాయి కదా, ఈ గాజులు అయితే ఓన్లీ 100 రూపాయలేనండి. 100 రూపాయలకు మనకు మనం షాప్లలో తీసుకుంటే ఇలాంటి గాజులు అయితే అస్సలకే రావు. అవన్నీ మీకు తెలిసినాయే.
ఎంతన్నా?
ఈ కమ్మలు సుతా అంతేనండి.
50?
అదేవిధంగా ఇప్పుడైతే ఈ కమ్మలు రావు.
100?
ఏవైనా 100 రూపాయలకు బయట మనకు బయట షాప్లో తీసుకుంటే మాత్రం అస్సలు రావు. చాలా బాగున్నాయి. ఇలాంటివి పెట్టుకునే వాళ్ళైతే తీసుకోవచ్చు, పర్లేదు. అలాగే ఇప్పుడైతే ఈ హారం ఉంది కదా, ఈ హారానికి అయితే వాళ్ళైతే 350 350 చెప్పిలండి. మేము అడిగితే లాస్ట్కు 200కి ఇస్తామని అన్నారు. వాళ్ళే అన్నారు, గంతన అనగానే 200 అని అన్నారు. అంటే మేము సరే అని సపరేట్గా వచ్చేసాం. మేము తీసుకోవాలి, ఇంకా తగ్గించాము, తగ్గించలేదు. అయితే ఈ కమ్మలు ఉన్నాయి కదా, ఈ కమ్మలు అయితే ఓన్లీ 150 అంటే చాలా బాగున్నాయి. 150 రూపాయలు పెడితే మనకి ఇలాంటి కమ్మల్స్ దొరకవు. దొరికితే దొరికే మీరే కామెంట్ చేయండి. ఇట్లా డైలీగా ఇట్లా మామూలుగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ ఫంక్షన్లకు కానీ ఇలాంటి కమ్మలు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. పెట్టుకునేటోళ్ళు మాత్రం తీసుకోవచ్చు. ఈ మన ఏంటి జడ పిన్నులు అయితే 50కి 2 అన్న, నేనైతే 4 తీసుకొచ్చానండి. మీకు కనుక నా వీడియోస్ కనుక బాగా నచ్చినట్లయితే ఈ వీడియో కనుక మీరు దసరా షాపింగ్ చేయాలనుకుంటే పక్కా 100 రూపాయల గాజులండి. 100 రూపాయలకు గాజులు బయట రావు. ఈ షాపింగ్ కనుక చేయండి, చార్మినార్లో చేయండి, మీకైతే పక్కా మనీ డబ్బులు అనేవి సేవ్ అవుతాయండి. మీరు ఎప్పటికీ డైలీ ఇట్లా వేసుకోవడానికి ఇట్లయితే చాలా అంటే చాలా బాగుంటాయి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో నేను చేసిన షాపింగ్ దసరా షాపింగ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబర్ చేయండి, ఒక లైక్ కొట్టండి, మీరు సుధా మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. పక్కా మీరు చార్మినార్కి వెళ్ళండి, ఇక్కడనైతే మీకు నచ్చినవి కొనుక్కొచ్చుకోండి. ఏదైనా 100 300కు తక్కువనేనండి. వాళ్ళు చెప్తారు, రేట్లు బాగా చెప్తారు, మనం తగ్గించమనాలి. తగ్గిస్తా అంటే వాళ్ళు తగ్గుతారు. కానీ మనం మాత్రం రేట్లు మాత్రం బాగా అడగాలి. తగ్గి తగ్గి అని ఇంకా గింతనా అని అనాలి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబర్ చేసుకోండి.